ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్, అలాగే AP small and medium news papers association urban యూనిట్లన్నీ కూడా ఈరోజు విశాఖపట్నం దొండపర్తి జంక్షన్లో ప్రత్యేకంగా కార్యవర్గ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో ప్రధానంగా మా కార్యవర్గం అంతా కూడా పలు అంశాల మీద సుదీర్ఘంగా చర్చించాం. అందులో ఈ ఏడాదికి సంబంధించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంపై అంశాల వారీగా చర్చించాం. సుమారు 650 మంది వర్కింగ్ జర్నలిస్టులు సభ్యత్వ నమోదు చేయించుకున్నారు. ఇది తుది జాబితా తయారు చేసి మరి రాష్ట్ర కార్యవర్గానికి నివేదిస్తాం. అలాగే వచ్చే నెల 28న అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఉగాది సంబరాలు నిర్వహించడానికి కూడా కార్యవర్గం నిర్ణయం తీసుకుంది. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా ఆ రోజు ఉదయం నుంచి కూడా అల్పాహారం, సాంస్కృతిక కార్యక్రమాలు, పంచాంగ శ్రవణం, కవి సమ్మేళనం, పండితుల సత్కారాలు ఉంటాయి. అదేవిధంగా మధ్యాహ్నం విందు భోజనంతో ఈ కార్యక్రమాలన్నీ ముగుస్తాయి. కాబట్టి జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాలని కోరుతూ, ఏదైనా సరే వర్కింగ్ జర్నలిస్టుల కోసం పూర్తి స్థాయిలో మా పరిధి మేరకు కష్టపడి పనిచేసేది మాత్రం వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద యూనియన్, ప్రభుత్వ రికగ్నైజేషన్ ఉన్న యూనియన్ బ్రాడ్కాస్ట్ కానీ ఇది కానీ ఏదైనా సరే భవిష్యత్తులో కూడా ఈ బడ్జెట్ సమావేశాల్లో ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి నారా లోకేష్ గారికి ఇప్పటికే మేము జర్నలిస్టుల సమస్యలకు సంబంధించి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే మరోసారి కూడా బడ్జెట్ సమావేశాల్లో వినతిపత్రాలు ఇవ్వడానికి మన రాష్ట్ర కార్యవర్గం ప్రయత్నాలు జరుపుతుంది. ప్రధానంగా జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, ఇల్లు కేటాయించాలని, అలాగే అక్రిడేషన్లు ప్రక్రియ సులభతరం చేయాలని, దాంతోపాటు ప్రమాద బీమాని పాలసీని పునరుద్ధరించాలని, తమిళనాడు ప్రభుత్వం తరహాలో వర్కింగ్ జర్నలిస్టులుగా పనిచేసి పదవీ విరమణ చేసిన వారికి పెన్షన్ సదుపాయం కల్పించాలని ప్రత్యేకంగా తీర్మానించి సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాం. ఎందుకంటే తమిళనాడులో పాలసీ పరిశీలించిన మీదట 20 ఏళ్ళు పనిచేసినట్లయితే ఆ జర్నలిస్టుకు దాదాపు 5 లక్షల రూపాయలు పెన్షన్గా నిర్దేశించారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా ఎవరైతే వాళ్ళ సర్వీస్ని బట్టి వాళ్ళకి పెన్షన్ సదుపాయం కల్పించాలని కోరుకుంటూ,
ఈ సంవత్సరం మాదిరిగానే ఇది ఉగాది సంబరాలను ఘనంగా నిర్వహించాలని నిర్ణయించాం. ఇందుకు సంబంధించి మన జాతీయ కార్యదర్శి గంటల శ్రీనుబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించి ప్రతి జర్నలిస్టు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకోవాలని భావిస్తూ ఈ కొత్త సంవత్సరంలో అందరూ జీవితాలు కూడా కొత్తగా ఉండాలి, జర్నలిస్టులు అందరూ కూడా ఇల్లు లేదా ఇళ్ల స్థలం రావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆ రోజు మనం అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికి కూడా కొత్త సంవత్సరం, రాబోయే కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.